హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే చక్కటి ప్రయాణం చేస్తున్నాము. మన గార్డెన్ కాదు వీడియో, ఇంకో మంచి గార్డెన్ అయితే చూడడానికి వెళ్తున్నాం అనమాట. చక్కగా బస్సులోనండి, ఉదయాన్నే తెల్ల తెల్లవారి బస్సులో ఇలాగ వెళ్తుంటే ఆ ఊరికి ఇరువైపులా, రోడ్లకి ఇరువైపులా మొక్కలు, ఈ పచ్చటి పొలాలు, వ్యవసాయాలు ఎంత కనువిందు చేశాయంటే మంచి ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళబోతున్నామండి, మన్యం జిల్లాకి. మీకు అర్థమైపోయి ఉంటుంది మన్యం జిల్లా అనగానే. మా వారు నేను చక్కగా బస్సులో ప్రయాణం చేస్తూ చక్కగా వెళ్తున్నాము. ఇలాంటి ప్రయాణాలు ఎంత చేసినా కూడా, అసలు రోజంతా చేసినా కూడా అసలు నీరసమే రాదండి. ఎందుకంటే చూసారు కదా ఆ కొండలు, ఆ పొలాలు, ఆ పచ్చదనం చూస్తే ఇంకెక్కడ లేని ఆహ్లాదమైన మనసు ప్రశాంతంగా తేలిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఆ పొలాల్లోంచి వెళ్తుంటాం కదండి, ఆ రోడ్డు కూడా అలాగే ఉంది, మధ్యలోంచి ఇటు అటు గ్రీనరీ మధ్యలో నుంచి అది చూస్తూ ప్రయాణం చేస్తే రోజంతా ఇలా చూస్తూ ఉండిపోవాలన్నంత హాయిగా అనిపించింది అనమాట. జర్నీ కూడా మాకు దగ్గర దగ్గర 4 అవర్స్ పైనే పట్టేసింది. ఎక్కడికి వెళ్తున్నామంటే మంచి టెర్రస్ గార్డెనర్ అండి, మాస్టర్ గారు వాళ్ళ గార్డెన్ విజిట్ చేయబోతున్నాము. చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ మాస్టర్ గారి గురించి, వారి గార్డెన్ గురించి చక్కగా వెళ్ళి మనమైతే చక్కగా పరిచయం చేసుకుందాం. ఈలోగా చక్కగా ఈ ప్రయాణాన్ని ఇలాగ పచ్చని మొక్కల మధ్యలో నుంచి, ఒక ఫారెస్ట్లో నుంచి ఇలా వెళ్తుంటే ఎంత ఆనందంగా మనసు పులకరిస్తూ ఉంటుంది కదండి. ఆ ఉదయాన్నే కాబట్టి చక్కటి మంచు, ఆ తెల్ల తెల్లవారుతున్న లేత వెలుతురు సూర్యుడు, చల్లగాలిలో మా ప్రయాణము, చక్కగా ధైర్యంగా ఆర్టీసీ బస్సులో, ఇంకేంటి కావాలి చెప్పండి. దర్జాగా ఇలాంటి ప్రయాణాలు ఎన్ని చేసినా కూడా మనకు అసలు ఏం కాదనమాట. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకైతే ఊరించను. మాస్టర్ గారి ఇంటికైతే మనం దగ్గరికి వచ్చేసాం. ఇదిగోండి, వీరే మా రిటైర్డ్ హెచ్ఎం అండి. చక్కటి మనకి సాంప్రదాయబద్ధంగా లోపలికైతే ఆహ్వానించారు కండువా వేసి. వారి భార్య కూడానండి, అసలు ఎన్నాళ్ళ నుంచో ఒక కుటుంబంలో ఆత్మీయులుగా ఉన్నంత ఫస్ట్ టైం కలిసినట్టయితే నాకు అనిపించలేదండి. ఇద్దరం కూడా అలాగే ఫీల్ అయ్యామండి. ఎంత సంతోషం కదండి. మన గార్డెనింగ్ కుటుంబాలన్నీ కూడా ఒక ఉమ్మడి కుటుంబంగా అయిపోతున్నాయి. అలాగే మాస్టర్ గారికి వచ్చిన బహుమతులండి ఇవన్నీ కూడా అవార్డ్స్, చాలా చాలా స్టేట్ లెవెలు, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, సెంట్రల్ లెవెల్లో కూడా మాస్టర్కి మంచి గుర్తింపు వచ్చిందండి. అతను చేస్తున్న మొక్కల గురించి చేస్తున్న కృషికి, స్కూల్లో పెంచిన గ్రీనరీకి, అవన్నిటికీ కూడా అనమాట చాలా అవార్డ్స్ వచ్చాయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారు కదా, వచ్చేటప్పుడు దారిలో పచ్చటి వాతావరణంలో, చల్లటి గాలిలో, బస్సులో చక్కగా అయితే మంచి గార్డెన్ కి చూపిస్తాను రండి అని తీసుకొచ్చాను కదా. వీరేనండి, వీరి గార్డెన్ కి అయితే వచ్చాము గుమ్మలక్ష్మీపురంలోని. గుమ్మలక్ష్మీపురం అంటే విజయనగరంకి 150 కిలోమీటర్ల దూరంలో ఉందండి. అయినా కూడా ప్రకృతి అమ్మ మమ్మల్ని అందరినీ కలుపుతూ ఒక దగ్గర తన బిడ్డల్లాగా చేరుస్తూ ఈ గార్డెనింగ్ ని ముందుకు తీసుకెళ్ళడానికి మాకు సహాయం చేస్తూ ఎలాగనేసి అంటే ఒకరి గార్డెన్ కొన్ని విజిట్ చేయడం వల్ల కొన్ని కొన్ని విషయాలు నేర్చుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం కదా. అందులో భాగంగా మనం ఈ రోజు మంచి గార్డెన్ కి అయితే వచ్చాము. వారు ఎవరు ఏంటి అనేది మన మాస్టర్ గారు పరిచయం చేసుకుంటారు.
హలో, అందరికీ శుభోదయం. ఈరోజు విజయనగరం నుంచి ఆదిలక్ష్మి గారు, ఆదిలక్ష్మి గారి పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి టెర్రస్ గార్డెన్ గారు. ఎందుకంటే నోటెడ్ బాగా ఎంతో అనుభవం ఉంది. ప్రతి సమస్యకి పరిష్కారం వెంటనే ఇవ్వడం జరుగుతుంది. ఎంతో మంది ఈ విధంగా వారి నుంచి ఎంతో లబ్ధి పొందుతున్నారు. ఈ విధంగా సీడ్స్ ద్వారా అవనండి, లేదా సలహాల ద్వారా అవనండి, ఏదైనా సరే. ఆ విధంగా మొక్కలు కూడా, సీడ్స్ కూడా, ఇవన్నీ కూడా పంపిణీ చేస్తుంటారు. మంచి సలహాలు ఇస్తారు. ఈ విధంగా ఆర్గానిక్ గార్డెన్ పెంచడానికి చెప్పాలంటే జిల్లాలో మేడం గారి పేరు అనేది అందరికీ కూడా తెలిసిందే. మరి అప్పారావు గారు విజయవాడలో కూడా నేను పరిచయం అవడం కూడా మేడం గారి ద్వారా వల్లే. ఆ విధంగా పరిచయం చేసి ఆయన నుంచి కూడా నేను కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది అనమాట. ఈ రోజు వారు అక్కడి నుంచి 150 కిలోమీటర్ల దూరం నుంచి మా చిన్న గ్రామం, మా ఏజెన్సీలో హెడ్ క్వార్టర్ ఇది, బొమ్మలక్ష్మీపురం ఏజెన్సీ, పార్వతీపురం మన్యం జిల్లా. ఇక్కడికి రావడం, మాతో వారు ఈ విధంగా అన్ని విషయాల్లో షేర్ చేసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. మేడం గారికి ఈ రోజు ఈ విధంగా రావడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. మరి మా గార్డెన్ చూసి మీ యొక్క Response, మీ యొక్క స్పందన మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
Thank you అండి, thank you, thank you, thank you. తప్పకుండా అండి. హరిప్రసాద్ హరివిల్లు అండి ఛానల్ పేరు. సార్ అయితే మంచి యూట్యూబర్ కూడాను, మంచి గార్డెనర్, మంచి యూట్యూబర్, అలాగే రిటైర్ టీచర్ అండి. రిటైర్ టీచర్, రిటైర్ అయిపోయిన తర్వాత ఏం చేస్తామండి అందరం? హాయిగా చక్కగా పెన్షన్ తీసుకుంటూ ఈ లైఫ్ ని ఎంజాయ్ చేయడానికి రకరకాల మార్గాలు వెతుక్కుంటాం. అందులో మాస్టర్ గారు ఏం చేస్తారంటే మంచి సర్వీసులు వెతుక్కున్నారండి. సర్వీస్ గ్రూపులు అయితే ఎన్ని ఉంటాయి మాస్టర్ మీకు గ్రూపులు అన్ని కలిపి?
25
25. చూడండి, విన్నా 25 మీరు నెమ్మదిగా చెప్పేశారు. 25 గ్రూపులకి సర్వీస్ గ్రూపులు అండి, బిజినెస్ గ్రూపులు కాదు, సర్వీస్ గ్రూపుల్లో ఉంటూ అన్ని సర్వీసులు అందిస్తూ, అలాగే మన హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ లో కూడా మంచి యాక్టివ్ మెంబర్ అండి. మనకు కూడా సర్వీసులు అందిస్తూ వారు మొక్కల గురించి అనుభవాలు షేర్ చేస్తూ ఉంటారు. అంత బాగా చేస్తున్నారంటే అంత కారణం కూడా మేడం గారు.
నిజమండి, 100%
మేడం గారు మీ పరిచయం మాకు కావాలి, మా ఛానల్ కి మన వ్యూవర్స్ కి మీరు మాట్లాడాలి.
నమస్తే అండి, నా పేరు నాగమణి. నేను ఎక్కువ మాట్లాడలేను.
మేడం గారు మాట్లాడలేకపోతున్నారు, కానీ మాట్లాడలేకపోయినా కూడా మాస్టర్ గారు మేడం గారు కలిపి
నాకు చాలా ఇష్టం అండి మొక్కలు పెంచడము, అన్ని అంటే ప్రతిదీ అండి. తను ఏది చేసినా తనకు సపోర్ట్ నేను ఉంటాను అన్నిటికీ అనమాట.
అదే
మాస్టర్ ఏది చేసినా సరే తనకి ఎంకరేజ్ చేసింది కూడా నేను.
ప్రతి పురుషుని వెనక స్త్రీ
అంటే
చేయండి. అదే
ఉండాలి. అదే ప్రతి స్త్రీ విజయం వెనుక ఒక పురుషుడు ఉంటే అప్పుడు మంచిగా మనం చేయడానికి ఈ కుటుంబాన్ని, మొక్కల్ని, గార్డెనింగ్ ని, మంచి సర్వీస్ ని.
మేడం గారు, ముఖ్యంగా ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ చేయడానికి మాత్రం ముఖ్య కారణం తనే, తన ప్రపోజలే. అంటే మీకు మంచి టాకింగ్ పవర్
ఓకే ఓకే
టీచింగ్ కెపాసిటీ ఉంది.
ఉంది, ఎంతో మంది టీచింగ్ కెపాసిటీ ఉంది, అన్ని కాలేజెస్కి వెళ్తారు, అన్ని మాట్లాడతారు. కాబట్టి దీని గురించి మీకు కొత్త అయినా సరే మనం చేద్దాం, ఆ విధంగా చేసి ముందుకెళ్దాం, 10 మందికి అది ఉపయోగపడుతుంది.
ఓకే,
ముఖ్యంగా ఏంటంటే ఆర్గానిక్ లో ఈ విషయాలన్నీ కూడా బయటకు తెలిస్తే వాళ్ళు కూడా కొంతమంది అందిస్తారు అనేది
తెలియాలి, బయటికి వెళ్ళాలి, ఈ విషయాలన్నీ బయటికి వెళ్ళాలి, అందరూ నేర్చుకోవాలి.
చాలా కోఆపరేటివ్ గా నాకు స్టార్ట్ చేసి నుంచి ఇప్పటి వరకు అండి చాలా బాగా కోఆపరేట్ చేస్తారు.
ఓకే వ్యూయర్స్ విన్నారు కదా మాస్టర్ గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి. అవి తెలుసుకునే ముందు ఒకసారి వారి గార్డెన్ కూడా మనకు పరిచయం చేస్తారు. స్టార్టింగ్ లో మంచిగా మనకి ఒక చిన్న బృందావనం మాత్రం ప్రతి గార్డెన్ లో కూడా మన బృందావనాలు పెంచుకుని మన కృష్ణయ్య మనం ప్రతిష్ఠించుకుంటాం కదా. మీరు ఎన్ని సంవత్సరాలు అయిందండి స్టార్ట్ చేసి?
మేము స్టార్ట్ చేసి 3.5 years అవుతుందండి.
3.5 సంవత్సరాల నుంచి టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నారు.
ఎందుకంటే అవునండి, 21లో రిటైర్ అయ్యాం. ఒక 6 months ఏవో అలా చేసిన తర్వాత అంతకుముందు చేసామండి, అంతకుముందు చేసాం.
అది కరోనాలో చేసాం, స్టార్ట్ చేసాం. కాకపోతే అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు,
కానీ అదనమాట
ఓకే ఓకే.
గార్డెన్ కూడా ఇంతలాగా మనం డెవలప్ చేయలేదు.
చేయలేకపోయాం. ఆ తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా స్టెప్ బై స్టెప్ చేసామండి. గార్డెన్ యాక్చువల్గా స్టార్ట్ చేసేటప్పుడు కొద్దిగా మేము డిస్కస్ చేసుకున్నాం ఎలా చేస్తే బాగుంటుంది అనేది. ఆ గార్డెన్ చేయటం వల్ల మన స్లాబ్కి ఎటువంటి నష్టం జరగకూడదనే ఉద్దేశంతో మొట్టమొదటి ఏం చేసామంటే ఈ స్టాండ్స్ చేసుకున్నామండి. ఏ ఒక్క
బాగున్నాయి.
మొక్క ఏ ఒక్క కుండీ కూడా కిందన ఉండకూడదు, అది ఫస్ట్ కాన్సెప్ట్ అండి. దానివల్ల మనకి స్లాబ్ పాడవుతుంది, సింక్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అని చెప్పి మనం ఈ విధంగా ముందు ఆ విధంగా స్టాండ్స్ ఒక 6 వెరైటీస్ చేసుకున్నామండి. అందులో ప్రప్రథమంగా ఇది అనమాట. అంటే ముందు ఒక ప్లాన్ చేసుకున్నాం, ఈ విధంగా రాధాకృష్ణులు ఆ విధంగా చేసుకుంటే అక్కడ ఒక చిన్న అట్మాస్ఫియర్ చక్కగా ఒక ఆనందకరమైన వాతావరణం కల్పించడానికి అనమాట.
రాగానే ఒక మంచి ఆనందకరమైన వాతావరణం.
ఆ విధంగా చేసుకున్నాం. చిన్న ఫౌంటైన్ అండి అది.
ఒక 3 స్టెప్ల వల్ల ఎక్కువ కుండీలు పట్టే మాస్టర్.
బట్ అండి అదేనండి, ఎక్కువ స్టెప్ల
ఇక్కడ తక్కువ ప్లేస్ లోనే ఎక్కువ పట్టే అంటే 3 స్టెప్ల వల్ల చక్కగా మంచిగా ఒక చిన్న తోటలా అయిపోయింది ఇక్కడ.
తోటలు అన్నమాట ఇక్కడ అదనమాట.
తోటలా చాలా చాలా బాగుంది.
ఇక్కడ కూడా డెకరేటివ్ ప్లాంట్స్ పెట్టుకున్నాం మేడం మాక్సిమం, అంటే ఒక అందంగా ఉండటానికి, ఒక వాతావరణం చక్కగా ఉండడానికి అనమాట, బ్యూటిఫికేషన్ అదనమాట.
బ్యూటిఫికేషన్ అంతా కూడా కృష్ణ బృందావనం అంటే ఒక బృందావనే అయిపోయిన తర్వాత అప్పుడు మనకి ఇక కూరగాయలు ఆకుకూరలు అనేటువంటి వెళ్దాం మనం.
అదే
ఇంక ఈ లైన్ అండి
అలాగే ఇవన్నీ కూడా బ్యూటిఫికేషన్ కోసం ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాం మేడం. ఒక 2 స్టెప్పుల్లో ఇదొక మనం ఇచ్చే స్టాండ్ చేసుకున్నామండి.
ఇది చేయించుకున్నారా కొన్నా? మీరే చేయించుకున్నారు.
చేయించుకున్నాం అన్నీ చేయించుకున్నాం మేడం. మన ఐడియా ప్రకారం వాళ్ళకి చెప్పాం, కిందది కూడా ఆ విధంగా చేసుకున్నాం మేడం. అది కూడా తీద్దరు మీరు. ఈ విధంగా తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు ఉండేటట్లుగా మనం డిజైన్ చేసుకున్నాం అనమాట. ఆ విధంగా
అదే నాకు స్లాబ్ రక్షణ కూడా రెండింటికి కలిపి చక్కగా ఈ లైన్ అంతా ఇలా చేసుకున్నారు.
స్లాబ్ యాక్షన్ కూడా ఇలా అయినంతండి. అలాగే
ఈ హైట్ లో కావాలి అలాగే కొలిచి
ఏ హైట్ చూసుకున్నాం, ఎంత డిస్టెన్స్ చూసుకున్నాం, ఆ విధంగా ఆర్నమెంట్ ప్లాంట్స్ అండి, బ్లాక్ ప్లాంట్స్ అదేనండి.
ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్ అండి, రకరకాల ఆక్సిజన్ ప్లాంట్స్. చెప్పాలంటే ఇక్కడ మహాబిల్వం లాగా ఉందండి. మహాబిల్వం,
చిన్న పువ్వు వస్తుందండి, వైట్ వైట్ స్మెల్ వస్తుంది.
స్మెల్
మహాబిల్వమే కదండి ఇది.
మహాబలం కాదు మేడం,
సెంట్
ఆహా, ఇదా మధుకామిని ఏమో.
మధుకామని చిన్న ఫ్లవర్ వస్తుంది, పేరు మర్చిపోయాను.
ఆ మధుకామిని, మధుకామిని మధుకామిని,
వీడియో చేశాను మేడం. ఫ్లవర్ అండి, చాలా ఫ్లవర్, చాలా స్మెల్ అండి,
అదే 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 మధుకామిని
చాలా స్మెల్
చాలా స్మెల్ అనమాట.
చాలా బాగుంది. ఇదంతా కూడా ఒక హాల్. ఇలా మేడ మీద నుంచి రాగానే ఈ విధంగా చేసుకుని షెడ్ కూడా
రాగానండి ఇలా షెడ్ వేసుకున్నామండి. ఇలా చుట్టూ కూడా చిన్న డిజైన్ కూడా పెట్టుకున్నాం హ్యాంగింగ్ ఉండడానికి.
చక్కగా కృష్ణ దర్శనం చేసుకున్నాం కదండి. ఇప్పుడు చక్కగా గార్డెన్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. చాలా బాగుందండి, హాయిగా ఉంది. పైకి రాగానే చుట్టూరు కూడా వీళ్ళ చుట్టూరు కూడా మొత్తం కొండలు, గ్రీనరీ చాలా ఎక్కువ ఉంది. ఇంకా మాకు స్పెషల్ గ్రీనరీ మాకు కావాలని టెర్రస్ గార్డెన్ అయితే మాత్రం చక్కగా చేసుకున్నారు. చాలా బాగుంది మాస్టర్.
<laughs> మేడం, ఇది అంటే యాక్చువల్గా ప్రకృతి మాకు ఉంటుంది, కానీ మనం టెర్రస్ గార్డెన్లో కూడా అన్ని రకాలు కొద్ది కొద్దిగా మనకి యాక్చువల్ ఇంటికి సరిపోయేటట్లుగా చేసుకుందాం ప్లాన్తోనే మేము చేసి స్టార్ట్ చేసామండి. అంటే పళ్ళ రకాలు, ఆకుకూరలు, కూరగాయలు, అలాగే ఆయుర్వేద మొక్కలు అవి కూడా మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి.
మెడిసిన్ ప్లాంట్స్
ఇవన్నీ కూడా మనం వేసుకోవడం జరిగింది. అయితే స్లాబ్లో కూడా ఏం చేసామంటే జస్ట్ ఇది మేము వాకింగ్ ఉంచుకున్నామండి. ఇది ఇక్కడ అందుకే ఎక్కువ వేయలేదండి, వాకింగ్ పెట్టుకోవడం, ఆ వాకింగ్కి అంతమాట.
అంటే ఏమైనా ఎండబెట్టుకోవడం, వడియాలు, వాకింగ్లు, పిల్లలు ఆడుకోవడానికి ఒక లైన్ అంతా మొక్కలు పెట్టారండి.
అందుకే ఒక్క లైన్ వేసుకున్నాం, మొక్కలు పెట్టుకున్నాం, అలా లైన్ పెట్టుకున్నాం అండి.
అలాగా ఆ లైన్ అంతా మొక్కలు పెట్టి కూరగాయలు, ఆకుకూరలు, ముఖ్యంగా అది కొండపిండి ఆకండి.
మొక్కలు పెట్టుకున్నాం, అది ఎల్ షేప్లో పెట్టుకున్నాం. ఇది ఎల్ షేప్లో కొండపిండి అండి.
ఇది అందరూ చూడాలి, అన్ని చోట్ల కూడా ఇది మనకి ఎక్కడికక్కడ పండేస్తూ ఉంటది.
కొండపిండి అంటే అంటే
ఇప్పుడు మంచి కొండపిండి ఏకంగా ఒక చెట్టులా పెంచి దీని ఆకులు పువ్వులు కోస్తుంటారట.
పెంచాం. మేము ఎక్కువ పప్పులో, పులుసులో అన్నింటిలో కూడా వేసుకుంటామండి. ఎప్పుడు చేసినా దాన్ని వేసుకుంటామండి. ప్రతిసారి కూడా ఏదో ఒక ఆకుకూర వేసుకుంటామండి. ఒక 8 రకాలు ఉన్నాయండి మన దగ్గర ఆకుకూరలు.
వంకాయ మొక్క చాలా హెల్తీగా ఉందండి, చాలా హెల్తీగా ఉంది.
ఇదంతా కూడా వంగ వేసుకున్నామండి. ఆ విధంగా అండి.
రోజు ఎన్ని గంటలు చేస్తున్నారు?
కాయలు కూడా ఉన్నాయండి.
ఇక్కడ ఒక వంకాయ ఉంది చూసారా? ఇది ఇలా ఈ డిజైన్, ఈ కలర్ ఎప్పుడు రౌండ్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇక్కడ లాంగ్లో కూడా ఈ వెరైటీ చూడగలిగాము. చాలా సంతోషంగా ఉందండి. వంగ మొక్క పెంచడం వచ్చిందంటే గార్డెనింగ్ వచ్చినట్టే.
చాలా బాగుంది మేషారు. చిన్న ప్రతి బిట్ని మీరు చక్కగా వినియోగించుకున్నారు, దేనికి ఎలాగ ప్రతిదీ ఎలాగ వాడుకోవాలి అనేసి.
అవును మేడం.
ఇప్పుడు గార్డెన్ చూద్దాం మనం.
ఓకే మేడం, ఇక్కడ చెప్పాను కదా మేడం, ఆకుకూరలు వేసుకున్నాం ఇక్కడ. అలాగే గ్రో బ్యాగ్స్ లైట్ వెయిట్ కాబట్టి మనం టెర్రస్ గార్డెన్లో మాక్సిమం లైట్ వెయిట్ అండి. అలాగే మనం మట్టి కూడా ఆ విధంగా లైట్ వెయిట్.
ఒకసారి సాయిల్ గురించి చెప్తారా?
సాయిల్ మేడం అంటే మనం మిక్సింగ్ ఏంటంటే 30 30 30 10 అండి.
మిక్సింగ్ ఎలా చేస్తారు?
అంటే చూడండి ఒకసారి మట్టి చూడండి, అలాగే ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. కంపోస్ట్ కూడా ఎక్కువ వాడతాం.
ఇది కంపోస్ట్, కోకోపీట్ ఏముంటుంది అలా ఉంది.
కోకోపెట్టు
సాయిల్ చాలా బాగుందండి.
ఆ విధంగా చేసుకుంటాం.
నాకు ఇలా ఉండాలన్నమాట. మరీ ఆరిపోయినట్టు ఉండకూడదు, మరీ తెల్లగా ఉండకూడదు మట్టి.
అలా ఉండాలి, ఉండకూడదండి.
ఈ కలర్ లో ఉంటే హెల్దీగా పెరుగుతాయి మొక్కలు. చెప్పండి, మీరు అసలు దీన్ని ఎంత మంచి సాయిల్ ఎలా మీరు మిక్స్ చేసుకున్నారు?
అంటే ఇంట్లో ఏది వేస్ట్ కూడా పారేమండి, టోటల్గా వచ్చేస్తే దీనిలో మనం ఉంచుకుంటామండి.
అయిగోండి డ్రమ్స్, కూరలు ప్రతిదీ
ఇవన్నీ డ్రమ్స్ అనమాట, దీనిలో ఉంచుకుంటాం. అన్నీ కూడా వచ్చేస్తాయండి. దాంతో కంపోస్ట్ తయారు చేసుకుంటామండి. అలాగే కోకో పిట్ ఉంటుంది. కోకో పిట్లో మనం ఏం చేస్తామంటే కొంత ఇక్కడ తెచ్చుకుంటాం, కొంత కొనుక్కుంటామండి కోకో పిట్ మాత్రం. అలాగే ఘనజీవామృతం ఉంటుందండి. ఈ ఘనజీవామృతం అలాగే జీవామృతం చేస్తామండి, కంపల్సరీ చేస్తాం.
ఘనజీవామృతం, జీవామృతం చేస్తుంటారు, ద్రవ జీవామృతం.
ద్రవజీవం చేస్తామండి. ఘనజీవామృతం తీసుకుంటామండి. అది
ద్రవ జీవామృతం ఎక్కువగా మనం పోస్తూ పోస్తూ ఉంటే సాయిల్ ఇలా అయిపోతూ ఉంటది, అయిపోతుంది.
అయిపోతుంది. చాలా
చూసారు కదండి, ఇక్కడ వరకు అయితే సాయిల్ కూడా చాలా బాగా మంచిగా ప్రతి కుండీలో కూడా సేమ్ సాయిలే ఉంది.
సేమ్ సాయిల్ అండి.
చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మాకు మీకు ఊరించేస్తున్నాం, చూపించలేదు కదా, పదండి వెళ్దాం.
ఇలా ఓకే,
గృహప్రవేశం చేస్తే మన లోపలికి గార్డెన్ ప్రవేశం,
గార్డెన్ ప్రవేశం
రండి రండి మేడం,
ప్రవేశం లాగా
అండి.
రండి.
రండి మేడం, welcome welcome.
చాలా బాగుంది. ఇక్కడ ఈ ప్లేస్ మాత్రం హాయిగా ఉందండి. ఎందుకు నచ్చింది నాకు చెప్పమంటారా? బ్యాక్ సైడ్ ఇక్కడ సిమెంట్ మళ్ళీ కట్టించి బ్యాక్ సైడ్ మంచి తమలపాకు ఉంది, పెద్ద తమలపాకు. ఇప్పుడు కోసాం కూడా ఎక్కడ పెడితే మా ఆకు పెద్ద తమలపాకు.
ఇదిగోండి ఇవన్నీ, ఇదిగోండి.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, రెండు చేతులు అరచేతులు రెండు కలిపి ఎంత ఉందో అంత ఉంది. అంత పెద్ద తమలపాకు టిఫిన్లు చేయొచ్చు దీనిలో.
మంచిగా తమలపాకులు
మట్టి వల్లేనండి అది, మేము వేసిన మట్టి వల్లే.
సాయిల్ మిక్స్ వలన
అలాగే ఎవ్రీ 15 days 20 daysకి వేస్తూనే ఉంటామండి ఆ విధంగా మిక్స్ చేసి.
ఇక్కడ మళ్ళీ కొంచెం అల్లం పెట్టుకున్నారు. ఈ రెండు లైన్లు ఒకటి అయితే మాత్రం మంచిగా పెట్టారండి.
అదేనండి.
పైన షేడ్ నెట్ వేశారు. షేడ్ నెట్ కూడా మంచి సెటప్ వేసారండి. ఇదిగోండి, ఇదేంటి జియా
అవునండి, ఈ విధంగా అండి. ఐరన్ అండి, వైర్ పెట్టేస్తానండి.
వైరు. ఇదిగోండి ఇక్కడ ఇలా ఐరన్ ఫ్రేమ్ వేసారు. ఇక్కడ ఐరన్ ఫ్రేమ్ వేసుకున్నారు.
ఐరన్ ఫ్రేమ్ వేసుకుని చేసుకున్నామండి.
కొంచెం ఇలా చిన్న చిన్న ఖర్చులు పెట్టామంటే మనం లైఫ్ లాంగ్ దర్జాగా చేసుకోవచ్చండి.
బెటర్ లైఫ్ లాంగ్ ఉండిపోతుందండి. ఆ ఫ్రేమింగ్ అంతా కూడా ఆ విధంగా చేసుకుని
మనం ఎక్కడికి వెళ్ళినా ఖర్చులు అయిపోతాయి, కానీ ఇవి మాత్రం మనం ఖర్చు పెట్టిన జీవితం ఉండిపోతాయి.
ఉండిపోతుంది.
ఖర్చు అయిపోయి పోతాయి అవి.
ఓకే,
ట్రిప్పులకి అటు ఇటుకి బోల్డు ఖర్చు పెట్టేస్తుంటాం. ఇవి మాత్రం ఉండిపోతాయి జీవితానికి పర్మనెంట్ గా మనకి ఉండిపోతాయి.
అంతే, పర్మనెంట్గా ఉండిపోతాయండి. అందుకే మనం స్టాండ్స్ కానీ లేకపోతే ఈ పందిరి కానీ ఇవన్నీ కూడా ఒక స్టాండర్డ్ వర్క్ చేయించానండి. ఎక్కడికే తీసుకొచ్చి మెటీరియల్ అంతా నేనే తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి, అలాగే మన ఉయ్యాల కూడా ఇవన్నీ కూడా నేను దగ్గరుండి నా టేస్ట్ సరిపోయేటట్టుగా మేడం గారు నేను డిస్కస్ చేసుకొని ఆ విధంగా చేసుకుని.
ఉయ్యాల, జింక్,
ఎందుకంటే జింక్ అయితే అండి పింపురు పట్టదండి, ఆ తుప్పు పట్టదు అనమాట.
ఐరన్ ఎక్కువ పట్టేస్తుంది.
ఐరన్ అనేది పట్టేస్తుంది. అది కొద్దిగా చాలా స్ట్రాంగ్ అండి, చాలా స్ట్రాంగ్ అండి, చాలా స్ట్రాంగ్.
కానీ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి చూడండి ఒకసారి, ఎంత స్ట్రాంగ్ అని నేనైతే ఫస్ట్ టైం చూడడం. హైట్ కూడా చూడడం.
గాలి వేసినా ఏది వేసినా చెక్కు చెదరమండి.
మంచి సపోర్ట్ ఇచ్చారండి కింద సపోర్ట్ అంతా కూడా చాలా బాగా హైట్ కూడా బాగా పెట్టుకున్నారు, బాగా చేయించుకున్నారు.
సపోర్ట్ అండి, అదే సపోర్ట్ 3 దగ్గరలు ఇచ్చామండి. అది పెట్టామండి.
అలాగే రెండు వైపులు కూడా వచ్చినాయి చక్కగా, రెండు వైపులు కింద తుడుచుకోవడానికి, మొక్కలు పెట్టుకోవడానికి అన్నిటికీ కూడాను. ఇలాగే ఇక్కడ వంకాయ ఇందాక అక్కడ వెరైటీ చూసాం కదండి వంకాయ, ఇక్కడ చూడండి
ఇక్కడ వెరైటీ ఇది చూడండి, ఇది ఒక వెరైటీ అండి,
ఇది ఒక వెరైటీ. మనకు రౌండ్ లో ఎక్కువ వెరైటీలు చూస్తాం కానీ నిలువులో తక్కువ.
తక్కువ ఇక్కడ.
మీ దగ్గర నిలువులో ఎక్కువ ఉన్నాయి, పొడవు వంకాయల్లో వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి మీ దగ్గర. అలాగే ఇదిగోండి, ఇదొకటి, ఇది మిడిల్ సైజ్ వచ్చింది.
ఇదిగోండి మిడిల్ సైజ్, మిడిల్
ఇది రౌండ్ కాదు నిలువు కాదు, మధ్యలో ఉందన్నమాట.
మధ్యలో
ఇది మిడిల్ సైజు బాగుంది. బ్రహ్మకంలో రాత్రి ఇచ్చినట్టుందండి, రాత్రి ఇచ్చింది కదా బ్రహ్మకంలో రాత్రి
రాత్రి అయింది, రాత్రి అయిందండి, రాత్రి అయింది. ఎప్పుడు ఇచ్చినా జస్ట్ మేడం గారు వచ్చి దీపం పెట్టి పూజ చేసేసి ఇచ్చేస్తాం అనమాట.
పూజ చేస్తారు. ఏది
స్టంప్ కటింగ్ అండి, ఇది స్టంప్ కటింగ్ వేసామండి. ఇది వచ్చిందండి, ఇదిగోండి స్టంప్ కటింగ్ అండి.
వచ్చేస్తుంది. వంక, టమాటా, బంతి, చామంతి అన్ని స్టమ్ కటింగ్ వచ్చినవి తొందరగా కాసేస్తుంది, ఎందుకంటే తల్లి వేసి దీనికి వచ్చేస్తుంది కదా, వచ్చేస్తుంది.
వంగ కూడా ఉందండి స్టంప్ కటింగ్. స్టంప్ కటింగ్ చేస్తాం. ఈ వంగ కూడా స్టంప్ కటింగ్ అండి.
వంగ కూడా అలాగే. ఈ టమాటా చూడండి, ఇలా స్టాండ్ ఇదొకటి చూడండి, స్టాండ్ కింద నుంచి పైన సపోర్ట్ ఇచ్చారు.
చేసుకో, చూడండి చూడండి, అది పెట్టాము, సపోర్ట్ ఇచ్చామండి.
ఒకసారి ఇలా చూద్దారండి. దీని కొత్త రకం స్టాండ్ నేను అందరికీ ప్రత్యేకం చూపిస్తున్నాను. స్టాండ్ చేయించారు, చేయించి దీన్ని ఇలా పైకి లేపారు.
అలా పైకి లేపామండి.
దీని ఉద్దేశం మేషారు
అంటే మేడం అది యాక్చువల్గా ఏంటంటే నా ఉద్దేశం కింద మనం ఏమైనా కుండీలు పెట్టుకుంటే ఆ కుండీల తాలూకా తీగ జాతి వేసుకున్నాం అనుకోండి, అవి వచ్చి ఇలా మొత్తం అంతా కూడా అల్లేస్తాయండి ఈజీగా ఈజీగా.
తీగ జాతి పెడితే చూసే టమాటాకి ప్రత్యేకం ఎన్నో సెటప్లు చేస్తాం, ఎన్ని సెటప్లు చేసినా అది పడిపోతుంటది.
టమాటా చూడండి ఎంత పొడవు ఉందో చూడండి, పడిపోతుంటుందండి
కానీ ఈ సెటప్ వల్ల మాత్రం చక్కగా బజ్జు ఉంది, చక్కగా రెస్ట్ తీసుకొని మంచి క్రాప్ ఇవ్వడానికి సిద్ధం అన్నట్టుగా ఉంది.
మధ్యన. హ్యాపీ. అది అక్కడ కూడా చూడండి సార్, అది కూడా చూడండి టమాటా గుత్తు ఇది కూడా వేసామండి, సారీ తొప్పు చిక్కుడు కూడా వేసామండి.
టమాటాకు బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఓకే చక్కగా అంటే ఒక లైన్ లో మొక్క ఉంటుంది, తీగ మళ్ళీ పైకి పంపించుకుంటే ఈ సెటప్ అయితే బాగుంది నాకు.
అది కూడా దీనిలో వేసుకున్నాం. చాలు సెటప్ వేసుకున్నాం.
ఇది ఒక కొత్త రకం తెలుస్తుంది మాస్టర్ గారి వలన. అది కాకుండా తీగ జాతులు పెట్టలేదు అనుకోండి, ఈ పైన కుండీలు
చిన్న చిన్న
కొన్ని
పెట్టేసుకుంటాం.
గోళీలతో పెట్టేసి
అంటే 2 in 1 గా మనం ఈ టైప్ ఆఫ్ స్టాండ్లు వాడుకోవచ్చు అనేది బాగుంది, కాన్సెప్ట్ బాగుంది ఇలాగే.
పెట్టుకుంటాం చిన్న చిన్న టూ పనికొస్తుంది వాడుకోవచ్చు. యాక్చువల్గా తక్కువ హైట్ అనుకున్నాను ముందు, కానీ కొద్దిగా పెద్ద కుండీ అనుకోండి మనకి పైకి వస్తుంది కాబట్టి ఈ మాత్రం హైట్ ఉంటే అది ఈజీగా మనం పైకి తీసుకోవచ్చు అని ఆ విధంగా చేసుకున్నాం అనమాట.
బాగుంది, కరెక్ట్ ఉంది. ఎంతైనా మాస్టర్ గారు కదండి, ప్రతిదీ మెజర్మెంట్స్ చాలా కరెక్ట్ గా వాడారు. ఎంత ఒంగోని పని చేయడానికి ఇబ్బంది లేకుండా ఆ స్టాండ్స్, తీగ జాతులకి ఇబ్బంది లేకుండా ఇలాగ మెజర్మెంట్స్ కూడా మనం కరెక్ట్ గా చూసుకుంటే రోజు పని చేసినప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటదండి.
ఈజీ ఇది. అదండి.
ఒక రోజు అయితే షో పీస్ అనుకుంటే తగిలింది అక్కడ పడేస్తాం, ఏదో ఒకటి
స్ట్రెయిన్ అవ్వకుండా.
పడేస్.
అయిపోద్ది. కానీ మనం పని చేయాల్సింది కంఫర్ట్ ఉంటే ఇంకా ఎక్కువ పని చేయగలం అనమాట. ఇది కాశ్మీర్ రోజ్ లాగా ఉందండి, ఇది ఎక్కువ వస్తాయి ఇవైతే మాత్రం.
ఇదిగోండి ఇది. అదే రోజండి. ఇదిగోండి ఇదిగోండి అక్కడ చూసారు కదా అవన్నీ గులాబీ.
చాలా ఎక్కువ వస్తుంటాయి.
ఇదొక హైట్ అండి, అది కొద్దిగా తక్కువ హైట్ అండి.
కొంచెం తక్కువ పెట్టించారు.
అది సేమ్ హైట్ చేస్తే మళ్ళీ డబల్ అనమాట అది.
ఓకే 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 ఓకే.
ఆ విధంగా మొత్తం 5-6 వెరైటీస్ చేసుకున్నామండి ఈ విధంగా.
చూసారు కదండి ఈ లైన్ అంతా కూడా చక్కగా అన్ని రకాల మొక్కలు కలిసిమెలిసి ఉన్నాయి. కూరగాయలు, క్రోటన్స్, పూల మొక్కలు, టమాటాలు అన్ని కలిసి ఉన్నాయి.
ఆకుకూరలు అన్ని
ఇక్కడ స్పెషల్ మందార కూడా ఉంది, సార్ చూపిస్తారు.
స్పెషల్.
అది
ఇది లాంతర్ మందార అంటారండి, బల్బ్ మందార అంటారు. చాలా చక్కగా అవుతాయి, ఇంచుమించు లాంతర్ టైప్లో వేలాడుతూ చాలా గంట మందార అంటారు, చాలా అందంగా ఉంటుందండి ఇది.
గంట మందార అంటారు. కలర్ ఏది వస్తుందండి తెలీదా?
ఇది 2 కలర్స్లో వస్తుందండి.
Okay, double colour.
మా మేనల్దే ఇచ్చాము.
మొగ్గలు స్టార్ట్ అయ్యాయి వచ్చి హరిప్రసాద్ హరివిల్లు గార్డెన్ లో గంట మందార స్టార్ట్.
మొగ్గలు స్టార్ట్ అయ్యండి, మొగ్గలు స్టార్ట్ అయ్యండి. <laughs> ఇది అయిన తర్వాత చూపిస్తాను మేడం, హరిప్రసాద్ హరివిల్లో.
అదే అదే
అది
బాగుందండి. వాటర్ యాపిల్, చిలక ముక్క పువ్వులు, చిలక ముక్క పువ్వులు డబల్ కలర్ సీడ్స్ తెచ్చాను ఇప్పుడు నేను.
వాటర్ యాపిల్ అండి. ఇచ్చారా? ఓకే ఓకే.
డబల్ కలర్ పక్క పక్కన పెడుతురు కానీ
మనం పూలు గోరెంట్ అంటాం, అటుపక్క చిలకముక్క పూలు అంటారండి.
ఇంకా బాల్సమ్ కూడా అంటారు, బాల్సమ్
బాల్సం అంటారు, బాల్సం స్వీట్స్ అంటారు.
బాల్సమ్ సీడ్స్.
అంటారు. చెర్రీ టమాటా స్టార్ట్ అయిపోయిందండి మాస్టర్ గారికి.
సరే సరే, స్టార్ట్ అయిపోయిందండి.
ఇదిగోండి రెడ్ చెర్రీ మాకు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మీకు ఏజెన్సీ దగ్గర చల్లదనం వల్ల ఏమో మాకు స్టార్ట్ అయినా కూడా రాలిపోతున్నాయి వేడికి.
స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారు కదా మేడం, ఇదిగోండి ఇది కూడా పోతే ఎక్కువ ఉందండి.
పూత ఎక్కువ ఉంది ఇక్కడ చక్కగా. ఈ టమాటాకి ఈ పందిరి బాగా ఉపయోగపడిందండి.
చాలా బాగండి.
చక్కగా కూర్చుంది, దాని మీద కూర్చుంది. పసుపు రకాలన్నీ కూడా పెట్టుకున్నారు చక్కగా.
ఇది స్టెమ్ దొరుకుతుంది.
అది స్టంపేనండి.
చక్కగా బతికింది.
ఇక్కడ వంగ
వంగ ఇక్కడ ఇదిగోండి, ఇది స్టంపేనండి.
వంగ కొమ్మ బతికిందా? ఇది
మొన్న
కొమ్మ కొమ్మ కొమ్మ
తెచ్చాను ఇటు
వర్షాలకి ఇరిగిపోయింది,
విరిగిపోయింది.
మీరు ఇటువైపు ఉంటుండండి.
చక్కగా పువ్వుతో ఉన్న కొమ్మ ఇరిగిపోయింది.
ఇదిగోండి, ఇది వంగ కొమ్మతో వస్తుందండి అని చెప్పాను కదా, చక్క పెట్టారు, బతికిందండి.
వర్షంకే విరిగిపోయింది.
చామంతి, బంతి, టమాటా, వంగ అన్ని కూడా బతికేస్తాయి మాస్టర్ చక్కగాను.
ఇది స్టంపే కదా, ఇది ఇది కూడా
టమాటా కూడా
బాగుందండి. ఈ మందార మాత్రం కలర్ ఎక్సలెంట్, చాలా చాలా బాగుంది.
డబుల్ కలర్ కూడా ఉందండి, ఇవాళ అవ్వలేదు.
మేడం ఇది చాలా బాగుంటుందండి.
ఓకే,
ఇది చాలా బాగుంటుంది, ముద్ద మందార ఎల్లో అండి, చాలా బాగుంటుందండి, చాలా అందం.
ఎల్లో ముద్ద మందార చాలా అందం.
మనం పెస్ట్ రాకుండా ఉండాలి అంటే డైలీ మందారాన్ని కాపలా కాస్తే చాలు.
ఈరోజు అవ్వలేదు మేడం. ఇదిగో ఇదిగో మేడం, ఇదిగో మేడం, కలర్ కలర్ చాలా అందంగా ఉంటుందండి.
చూడండి కొమ్మ చాలా బాగుంటుంది.
మందారాలు మాత్రం చూసుకుంటే సరిపోదు, లేదంటే ఫస్ట్ దానికి అటాక్ చేస్తాయి.
సరే, దీనికి అటు వస్తుందండి, పిండి దీనికే వస్తుంది ఫస్ట్.
అదే అదే అదే.
దీని నిండా పువ్వులు ఉన్నాయండి. ఇది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ అండి.
ఇది ఒక వెరైటీ.
ఇటు ఉందండి, ఇటు ఉంది.
లాంగ్ లో వెరైటీలు ఎక్కువ చూడగలిగాం మనం ఈ గార్డెన్ లో మాత్రం. లాంగ్ వెరైటీ. ఇదిగోండి ఇక్కడ ఒక కొండపిండి పుట్టింది, కొండపిండి పుట్టింది.
వండపిండి ఇదిగోండి, ఇది ఒక వెరైటీ అండి, మిడిల్ సైజ్ అండి, రౌండ్ మిడిల్.
అదిగోండి అదొక వెరైటీ ఉంది. అది ఒక మిడిల్ సైజు, పొడవు కాదు రౌండ్ కాదు, మిడిల్ లో ఉంది. అలాగే ఇక్కడ 20 లీటర్ల పెయింట్ బకెట్ లో మంచిగా.
ఇది 3-4 టైమ్స్ హార్వెస్ట్ చేసామండి 3 ఇయర్స్లో 3-4 టైమ్స్. లాస్ట్ ఇయర్ నుంచి 40-50 వరకు అయ్యాయండి. మళ్ళీ అన్నీ హార్వెస్ట్
పచ్చిమిర్చి రెండు ఒక కుండీలోనే ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి మీరు రెండు బాగానే కాస్తున్నాయి, రెండు ఓకే
ఒక్కుండే అండి, రెండు ఒక్కుండే. గుత్తులు గుత్తులు అయ్యాయండి ఇవి. ఆ మధ్య హార్వెస్ట్ చేసాం. పచ్చిమిర్చి కూడా బాగా అయ్యాయి.
ఓకే.
అంటే మెయిన్ అండి ఏంటంటే ఎవ్రీ 15 డేస్కి మరి చూడమండి, మ్యాక్సిమం మనం ఫెర్టిలైజర్ వేసేస్తామండి ఏదో ఒకటి.
నాకు ఇలా హ్యాంగింగ్స్ కట్టుకోవడానికి కూడా బాగుంది ఇది.
అదేనండి, అందుకే దానికి చిన్న చూసారా ఇది పైకి ఇది పెట్టానండి, ఒక మేకులాగా అడ్జస్ట్మెంట్ చేసాం అనమాట.
మీకు ఇలా ఉండడం వల్ల
ఎందుకంటే హ్యాంగింగ్స్ కోసం ఇలా ప్రతిదానికి ఇలా పెట్టుకున్నాం.
చక్కగా హ్యాంగింగ్స్ పెట్టుకున్నారు. చిన్న ప్లేస్ లో ఎక్కువ పెంచాలంటే ఇలా సెటప్ వల్ల మనకి ఎక్కువ మొక్కలు కవర్ అయిపోతుంటాయి అనమాట. అది ఇంకో లైన్కి వెళ్ళిపోదాం మరి. అబ్బో ఎంత బాగున్నాయో.
<laughs> మేడం అప్పారావు గారు ఇచ్చిందే ఇది <laughs> మీకు మాకు.
ఏ గార్డెన్కి వెళ్ళినా అప్పారావు సార్ పేరు లేక మీరు ఎప్పుడైనా నా వీడియోలో ఎప్పుడైనా గార్డెన్ టూర్ ఎవరిదైనా చేసామంటే అప్పారావు సార్ పేరు వినాల్సిందే.
అప్పారావు గారు చూడండి, <laughs> మీరు కూడా చూడాలి ఇది, ఎందుకంటే మీరు ఇచ్చిందే ఈ మొత్తం సీడ్స్ అన్నీ కూడా మరి మేము ఇవ్వడానికి రెడీ చేస్తున్నాం, తీసుకున్నాం.
అదే మీ మమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ సార్ అయితే సార్ గురించి మళ్ళీ మాట్లాడుకుంటూ మనం వీడియో చేసుకుందాం అన్నాం కదండి.
<laughs> అదేనండి.
అదేనండి, అప్పారావు సార్ దగ్గరికి వెళ్ళారు, కొన్ని సీడ్స్ అయితే తీసుకొచ్చారు. అందులో ఈ 365 డేస్ చిక్కుడు అనేది. అలాగే ఇది కూడా ఇక్కడ చాలా వచ్చాయి. ఇవన్నీ ఎందుకు ఉంచారండి అన్న కూర చేసేయకుండా అంటే అప్పారావు సార్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ దీన్ని మరికొంతమందికి నేనైతే పంచడానికి ముందుకు వస్తున్నానండి. అది యూట్యూబ్ లో ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను, చాలా మందికి అయితే పంపించాను, ఇంకా పంపించాలనుకుంటున్నాను అని చెప్పారు.
చూడండి స్టార్ట్ చేస్తాను.
ఇది సీడ్ కోసం రెడీగా ఉన్నాయి అనమాట. సీడ్ పంపకానికి పంపకం రెడీగా ఉన్నాయి. చాలా చాలా ధన్యవాదాలండి.
<laughs> Thank you అండి, thank you.
అంటే చాలా మంది సీడ్ తీసుకుంటాం, ఎంతో మంది ఆయన చేతుల మీద తీసుకున్నాము.
తీసుకుంటానండి.
కానీ ఎంతమంది బయటకు మళ్ళీ మన ద్వారా మళ్ళీ మన చేతి మీద వెళ్తున్నాయంటే కొంతమందిలో మీరు అసలు తక్కువ టైంలో ఇన్స్పైర్ అయ్యారు. మీరు చాలా అంత పరిచయం తక్కువ, ఒక 6 నెలలు అవుద్దా మాస్టర్?
అదేనండి, అంటే ఆయన ఫస్ట్ టైం అండి, అదే ఫస్ట్ టైం.
మీరు పరిచయం అయ్యి 6 నెలలు అవుద్దా అప్పారావు సారు?
మేలో అండి, మేలో.
అదే 6 నెలల లోపే 5-6 సంవత్సరాలు సీడ్ తీసుకోవడం, మొక్కలు వేసుకోవడం, పెంచుకోవడం, తినేయడం అయిపోయింది. మళ్ళీ సీడ్ పంపించండి సార్ అని చెప్తాను. కానీ మన హరి మాస్టర్ గారు మాత్రం అండి ఒకే ఒకసారి తీసుకున్నారు, సార్ దగ్గరికి వెళ్ళారు, వీడియో చేశారు, సీడ్స్ తీసుకున్నారు, ఇన్స్పైర్ అయిపోయారు. అక్కడే అయిపోయి ఆయన అంత సముద్రం మహాసముద్రం నడుపుతున్నప్పుడు నేను ఒక చిన్నదైనా స్టార్ట్ చేయబోతానా అని అనేసి అయితే యూట్యూబ్ లో స్టార్ట్ చేశారండి.
అక్కడే
చాలా అవంతరాలు అన్ని ఎదుర్కొంటున్నారు. అయినా కూడా చాలా మంది మొత్తం ఇప్పటికి ఎంతమంది పంచారు మీరు?
ఒక 1000 మంది పంచానండి.
బాబోయ్,
1000 దాటిపోయిందండి,
యూట్యూబ్ లోని తీసుకోవాలి, వాళ్ళ అడ్రస్లు తీసుకోవాలి, సీడ్స్ అన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఆరబెట్టాలి, ఎండబెట్టాలి, ప్యాక్ చేయాలి, పేర్లు రాయాలి, పోస్టల్ కవర్లు కొనుక్కు రావాలి, అవన్నీ ప్యాక్ చేసి మళ్ళీ స్టాంపులు వేసి పోస్టల్ ఛార్జీ పెట్టుకొని దాన్ని పోస్ట్ చేసి వాళ్ళ మన గార్డెనర్స్ ఇంటి గుమ్మంలోకి చేరాలంటే చాలా పని ఉంటుంది మాస్టర్.
1000
మరి మీరు ఎంతమంది చేశారు ఇది?
చాలా అండి. మా మా బ్రదరు, మా వదిన గారు, తిను, మా పాప, మా పాప ఫ్రెండ్, అందరం కలిసి చేసేవాళ్ళం అండి మొత్తం చేసేవాళ్ళం.
6, మొత్తం 6గురికి ఎక్కువ మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. అంతటి కష్టం పడితేనే ఆ సీడ్ అండి మీ గుమ్మంలోకి వచ్చింది అంటే ఇంత మంది శ్రమ, దాని వాల్యూ అదండి.
దాని వెనక ఎంత శ్రమ ఉంటుంది.
అలాంటప్పుడు మనం కొంతమంది ఏం చేస్తారంటేనండి, తీసి పక్కన పడేస్తాం, నచ్చితే వేస్తాం, లేకపోతే లేదు. అవసరం అనుకుంటేనే మీ సీడ్ మీరు తీసుకోండి, అది వెయ్యండి. లేదంటే పండించుకుని ఆ సీడ్ కోసం తప్పించే వాళ్ళు చాలా మంది ఉంటారు. వారికి మీ చేతి మీద వారికైనా అందించండి.
అది కరెక్ట్ మేడం, అది కరెక్ట్ మేడం.
ఓకేనండి? అది ఆ సాయమైనా మీరు చేయండి. పండిస్తే మీరు పండించండి, తినండి. అందులో 10 కాయలు మీరు తినండి, ఒక కాయ ఇంకెవరికైనా విత్తనం కాదు మార్చి మీరు పంచండి.
ఎందుకు
లేదు అనేసి అంటే మాత్రం ఆ పండించే వాళ్ళకి ఆ విత్తనమైనా పంపించండి.
ఇవ్వండి అంతే.
అది సాయం కోరుతున్నారు మన మాస్టర్.
అదే
మీ సహృదయానికి మాత్రం చాలా చాలా ధన్యవాదాలండి.
మేడం, ఇంకేటి కాదు మేడం, అప్పారావు గారు నాకు సీట్స్ ఇచ్చేటప్పుడు కూడా మాస్టర్ మీరు ఎవ్వరు నాకు పంపించొద్దు, నాకు పంపించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీరు 10 మంది ఔత్సాహికులకి మీరు ఇవ్వండి, ఆ విధంగా ఇస్తే చాలు నాకు చెప్తున్నారు.
అది
ఆ విధంగా వచ్చిన 6 months నేను స్టార్ట్ చేశాను మేడం. ఒక 200 మెంబర్స్కి ఇద్దాం అనుకున్నాను మ్యాక్సిమం టార్గెట్, కానీ అది ఒక 4 స్టేట్స్ వెళ్ళి అది ఇప్పుడు 1000 దాటిపోయిందని ఇంకా ఇంకా ఉన్నారు వెయిటింగ్ లిస్ట్లో, వాళ్ళందరికీ కూడా పంపిస్తున్నాను.
అనంతం. మరి ఇంతవరకు మీరు చాలా సర్వీస్ చేశారు. మీ 1000 మంది సీడ్స్ తీసుకున్న వాళ్ళు కనీసం అందులో 100 మంది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు మరొక 100 మంది పంపిస్తుంటే ఒక చైన్ లింక్ లాగా మన అలా పంపించుకోవడం వల్ల డబ్బులు మిగలడం గురించి కాదండి.
చాలా తృప్తి అండి. చైన్ లింక్ అండి, కాదండి
పాత సీడ్ మీకు మళ్ళీ బతుకుతుంది.
అది కరెక్ట్ అండి, అదే
పూర్వం దేశవాళీ సీడ్ మళ్ళీ మన మిద్దె తోటదారుల వల్ల మళ్ళీ బతుకుతుందండి, పునరుజ్జీవం జరుగుతుంది.
జరుగుతుంది.
మార్కెట్ లో ఏమవుతుందండి, హైబ్రిడ్ వెరైటీస్ రోజు రోజుకి కొత్త కొత్తగా దిగిపోతున్నాయి. అదే మన అనారోగ్యానికి దారితీసే సీడ్. ఇప్పుడు మనం పండిస్తుంది ఆర్గానిక్ గా పండిస్తూ ఆర్గానిక్ సీడ్ ని ఇలా మనందరం షేర్ చేసుకోవడం వల్ల దాన్ని బతికించి జీవం పోసిన వారిగా అందులో ఒకరు మన హరిమాస్టర్ గారు. చాలా మన ఛానల్ తరపున ధన్యవాదాలండి.
అచ్చచ్చా లేదమ్మా, నేను అపర
మీ ప్రయత్నం చిన్నది కాదు. అవును అప్పారావు గారు ఓకే, మీ చిన్న అప్పారావు గారు అయిపోయారు ఇప్పుడు మా దృష్టిలో. మీరు నేనైతే ఇంత సర్వీస్ చేయలేక ఎక్కడికి వెళ్తే అక్కడ పొట్లాలు కట్టుకొని వెళ్ళిపోతానండి.
ఆయనంత
వెళ్ళిపోయి బై హ్యాండ్ పనిచేస్తాను, పోస్టులు చేస్తాను. మరి ఆడవాళ్ళు ఇంట్లో మాకు పనులు బాధ్యతల మీద నేను ఆ ఓపిక లేదు నాకు.
అంతే అంతే కదండి. మీరు ఇంకా ఎలా, నేను అదే అంటాను తనతో, తను వంట చేసుకొని ఇల్లు చూసుకొని తర్వాత ఇవన్నీ చేసి అందరికీ రెస్పాన్స్ ఇచ్చి వెంటనే రెస్పాన్స్.
ఎండపోయేలాగా మేడం మీరు వచ్చిపోయే గార్డెనర్స్ నాకు విజిటర్స్ ఎక్కువ, విజిటర్స్.
నేను యాక్చువల్గా అండి రాత్రి 9:30 తర్వాతే జవాబులు ఇస్తానండి. ఆ 9:30 తర్వాత నాకు టైం అవుతుంది, అప్పుడు ఇస్తాను అనమాట. వాళ్ళకు కూడా చెప్తానమ్మా ఇది 10 వరకే చేద్దాం మనం అని చెప్పి చెప్తుంటాను అనమాట.
అదే ఓకే అండి, ఇంకొంచెం ముందుకెళ్తే మరి ఈ మొక్కలు కూడా పరిచయం చేస్తారు మాస్టర్ గారు.
అది ఆ విధంగా అనమాట. ఓకే ఓకే ఓకేనండి అమ్మా ఒక్కడే అండి ఇది మేడం పొటన్స్ అండి, ఇది మొక్క వేసాం.
ఇదైతే 365 డేస్ ఇప్పుడు. ఓ పొటాలు సార్ చాలా కష్టం అండి బతకడం.
చాలా కష్టం అండి, చాలా కష్టం. పెంచుతున్నాను, చూడాలి ఎలా ఉంటుందో.
ఇదిగోండి పొటాస్ ఆకు ఈ విధంగా ఉంటుంది హార్ట్ షేప్ లోని బతికింది.
ఆ విధంగా ఆర్ట్ షేప్లో ఉంటుందండి. బతికిందండి, కొద్దిగా కష్టపడాలి ఇంకా.
ఇప్పుడు అదే 10 కాయలు వచ్చినా సంతోషం, ఏది లక్కర్లేదు మనకి.
చాలా 10 కాయలు కాదు, చాలా సంతోషం ఇది.
అదే
ఇది తొప్పు చిక్కుడు అంటారండి దీన్ని. ఇది మనకి లాంగ్ బీన్సే, కానీ ఇది పెద్దగా పాకరదండి.
అంటే లాంగ్ బీన్సే కదండి, కాదా?
ఇది జస్ట్ చిన్న చెట్టు తక్కువ వస్తుందండి, కాయ సేమ్ అవుతుంది, చిన్న కాయ అండి, చిన్న మొక్క వస్తుంది, కాయ అయిపోతుంది అనమాట.
ఆహా, చెట్టు తక్కువ వచ్చి కాయలు ఎక్కువ వస్తుందా? చిన్న మొక్కకి కాయ. ఓహో ఓకే,
అందుకే దీన్ని తొప్పు చిక్కుడు అంటారు ఈ ఏరియాలో. మనకి ఈ ఏరియాలో దొరుకుతుందండి ఇది. చూసారా, ఈ కిందనే అయిపోద్దండి, ఈ కిందనే అయిపోతుంది.
ఈ సీడ్ మాత్రం ఉంటే మాలాంటి వాళ్ళకి ఇవ్వండి.
మీకు ఇస్తానండి. ఇవి 100 మందికి ఇచ్చానండి, ఇవి సుమారుగా ఆ ఉన్నవి ఇచ్చేసాను అనమాట.
ఓకే బాగుందండి. ఇదంతా కూడా ఇదిగోండి ఇక్కడ పసుపు, ఇది ఇక్కడ మీ ఊర్లో దొరికే పసుపు అండి.
అది
ఇది నల్ల పసుపు పెట్టలేదు కదా మీరు?
అవునండి, కొండ పసుపు అండి ఇది, నల్ల పసుపు ఒకటే రెండు అయ్యాయండి, ఎక్కువ దొరకలేదు మాకు.
ఓకే ఓకే
మీరు తెచ్చారు కదా, thank you అండి, అందుకే మీకు తెచ్చాను అన్న.
ఓకే పెట్టేద్దాం అది కూడా.
మేడం ఈ డ్రాగన్ చూడండి,
మీరు
ఒక స్పెషల్ రండి రండి రండి.
ఒక 1
ఇక్కడ
వర్షాలకి
month before మీరు చెప్పండి.
ఏమైంది ఉండండి, మీరు అందరూ ఆగండి, మేడం గారు
మొన్న వర్షాలకి పడిపోయిందండి అది, చిన్న మొక్కలా ఇరిగిపోయి. దానికి ఆ ఫ్రూట్ ఉంది, అప్పటికి ఇంకా పండలేదు. ట్రై
చిన్న ఫ్రూట్ ఉంది,
అంటే అప్పటికి దీనికి ఉంది
చేద్దాం దీనిలో పెట్టి. దానికి ఉంది చిన్నది
చిన్న ఫ్రూట్ ఉందండి, చిన్నది.
మొగ్గ, అంటే
మొగ్గ,
మొగ్గ మొగ్గ
ఫ్రూట్ కాదు మొగ్గ.
మొగ్గ మొగ్గ.
ఆ మొగ్గ పెరిగి పెద్దదై ఫ్రూట్ గా మారింది.
అనమాట, ఇంకా ఫ్రూట్ దశకి చేరలేదు అప్పటికి.
ఇది ఎలా ఉందో చూద్దామండి.
ట్రై చేద్దాం అని పెట్టాం అనమాట.
తీయండి తీయండి, మీ చేత్తో తీయండి మేడం, చాలా సంతోషం.
మీరే మీరే
అంటే కొమ్మకి ఇలా పెరిగి పండుగ మారింది అంటున్నారు.
అయిందండి మేడం, మారింది మారింది.
మొన్న 10 days back
చూడండి,
కట్ చేద్దాం.
కొమ్మ విరిగిపోయిన కొమ్మని తీసుకొని పెడితే దాని నుంచి కూడా జీవం తీసుకొని ఇది పెరిగి పెద్దదై పండుగ మారిందండి.
చాలా చిన్నదండి.
That is ప్రకృతి అమ్మ, దాని సంరక్షణ చేసిన మన మేడం గారు.
అంటే యాక్చువల్గా మేడం, అంటే నేను తెలుసుకున్నది అవును,
ప్లాన్ రాలిపో మాస్టర్ గారు, కొమ్మ కట్టయిపోయిందంటే రాలిపోవాల, మొగ్గ నిలబడదు,
అలాగా
అలా అలా పెట్టేసాం,
నిలబడదు.
ఇలా బెండ్ అయిపోయింది, విరిగిపోయింది, పొత్తునే పడేయడం
ఇది పెద్ద చేసాం. అంటే యాక్చువల్గా మేడం నేను చదివినేదో అంటే యాక్చువల్గా ఈ విధంగా ఏదైతే పండు వస్తుందో ఆ పండు తాలూకా కొమ్మ అనేది కట్ చేసి మనం వేస్తే తొందరగా కూడా అది లేస్తుందంట, తొందరగా మనకి ఇస్తుందంట పండు.
బాగుంది కదా.
అది అది చాలా ఫాస్ట్గా అవుతుందంట.
ఓకే ఓకే ఓకే,
మనం ఏదో మామూలుగా మామూలు మొక్కను కట్ చేసాం అనుకోండి చాలా లేట్ అవుతుందంట, ఇది చాలా స్పీడ్గా అవుతుందంట.
లేట్ అవుతుంది. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఆ కొమ్మ బిడ్డను బతికించుకోవాలి తపనలో ఉంటుంది.
అది ఉంది, అది అది అది
తల్లి ఇది బిడ్డ, ఈ బిడ్డని వదులుకోకూడదు, గ్రో చేసుకోవాలని తపనలో దాని ఎనర్జీ ఇస్తుందేమో మరి.
అంతే అంతే మేడం, అంతే.
అంతే. ఇదంతా కాకరపాదులాగా ఉందండి.
కాకరపాదు అండి. ఇక్కడ మీరు ఇచ్చిన ఇది కూడా లేచింది మేడం. ఏంటిది,
వెల్వెట్ బీన్స్, అది ఆగాకర ఆగాకర.
ఆగాకర ఆగాకర ఆగాకర
అది అక్కడ లేచింది.
Okay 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 okay.
లేచింది. మా ఏళ్ళు కూడా సంపాదించాను, అది లేగలేదండి, ఇంకా నెక్స్ట్ టైం వేస్తాను.
ఇదంతా సిమెంట్ మళ్ళు అండి, స్టాండర్డ్ సిమెంట్ మళ్ళు చక్కగా బాగున్నాయి.
అంత సిమెంట్.
పదండి పదండి.
ఈ దొండపాదు మేడం చాలా మంది అడిగారు, దానికోసం ఉంచాను, మొత్తం కట్ చేస్తాను మేడం, మొత్తం అల్లేసింది, అదంతా కట్ చేస్తాం. ఇప్పుడు కేవలం ఇది డిస్ట్రిబ్యూషన్ కోసం ఉంచానండి మేడం.
ఓకే, తీగబంది అయిపోయినా మీ డిస్ట్రిబ్యూషన్ ఆగలేదు, ఆగదు ఆగదు.
ఇదంతా కట్ చేస్తాను, ఇదంతా ఉందండి. ఆగదండి మేడం, ఎందుకంటే చాలా మంది వెయిటింగ్ లిస్ట్ ఉన్నారు మేడం.
యూట్యూబ్ లో సర్వీస్ చేయడం అంటే చాలా కష్టంతో కూడుకున్నదండి. మీరైతే సాహసమే చేశారు అనిపిస్తుంది నాకు. ఇదంతా బంతి అన్ని ఇక్కడ మన గార్డెన్ లో ఎలా ఉంటుందండి, హరిప్రసాద్ గారి గార్డెన్ అండి. ఇది పార్ట్ ఇది పార్ట్ అని కాకుండా అన్ని మిక్సింగ్.
మిక్సింగ్ అండి, అలాగే చేశాను.
అంటే మన భిన్నత్వంలో ఏకత్వం కదండి మన భారతదేశం, అలా ఉందన్నమాట.
ఇది యాక్చువల్గా నేను మెయిల్ అయినా సరే ఉంచేస్తున్నానండి, ఎందుకంటే ఈ ముఖ్యంగా మట్టిలో మనకు వస్తుందండి నెమటోడ్స్.
నెమటోడ్
ఈ నెమటోడ్స్కి రాకుండా ఇది అరికడుతుందండి బంతి బంతి అండి.
అవునా?
ఇది అంటే సెట్ చేశాను మేడం, సెట్ చేశాను, అందుకని నిత్యం ఉంటుంది అనమాట మా దగ్గర.
మీరు మీ అనుభవంలో వచ్చింది ఇది.
ఈ కొమ్మ అయిపోయినా మరి కొమ్మ వేసేస్తాను, పూసినా పూయిపోయినా మెయిల్ అయినా ఫిమేల్ అయినా ఏదైనా సరే.
పూసినా పూయిపోయినా దీనివల్ల మీకు నెమటోడ్స్ కనిపించలేదు, నెమటోడ్స్ కనిపించలేదు.
లేదండి, నెమటోడ్స్ ఇంతవరకు లేదండి. ఇది నేను చదివాను కాబట్టి అది స్టార్టింగ్ నుంచి చేస్తాను, ఇంతవరకు నెమటోడ్స్ రాలేదు.
సంతోషం. ఫ్రెండ్స్ ఇలాంటి టిప్స్ మనం పాటించాలి. కెమికల్ ఏవో తెచ్చి ఏం వేసి అక్కర్లేదు.
నెమటోడ్స్ ఎక్కలేదండి. ఇదండి ఇది, అందుకు ఎప్పుడు కూడా ఉంటుందండి అది.
ఇలా మనం చిన్న చిన్న టిప్స్ అన్ని చూసుకుంటే సరిపోతుంది.
ఇలా కొమ్మ కట్ చేసినా అయిపోద్దండి.
యాక్చువల్గా పువ్వు పూసినా పూయకపోయినా మనం ఖచ్చితంగా బంతి అనేది దీనిలో వేసుకుంటున్నామండి.
అందులోనూ దీని
ఫ్రెండ్స్, ఇంకా మిగతా గార్డెన్ని, మంచి మంచి మొక్కల విషయాల్ని రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మొత్తం వీడియో ఒకే రోజు అయితే లెంత్ అయిపోతుంది కదా, అందుకు రేపటి వీడియోలో మరిన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.